Telangana ప్రభుత్వం మరో పథకానికి శ్రీకారం చుడుతోంది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రత్యేక మెనూ అమలు చేయనున్నారు. సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అని ఈ పథకానికి నామకరణం చేశారు. ఈ రోజు నుంచి దీన్ని అమలు చేయనున్నారు. ఆరోగ్యంగా ఉంటేనే విద్యార్థులు చదువుపై దృష్టి సారించగలరని, ముఖ్యంగా నిరుపేద విద్యార్థులకు పౌష్టికాహారం అందించాల్సిన అవసరం ఉందని సీఎం కేసీఆర్ ప్రభుత్వం భావిస్తోంది. వాస్తవానికి సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ను విజయదశమి నుంచి అమలు చేద్దామని నిర్ణయించిన ఒకవేళ ఎన్నికల కోడ్ ముందే వస్తే ఈ స్కీమ్ ప్రకటించడానికి నియమావళి ఒప్పుకోదని తెలంగాణ ప్రభుత్వం పునరాలోచనలో పడింది. అందుకే కాస్త ముందుగానే ఈ అల్పాహార పథకాన్ని ప్రారంభించనున్నారు. ఈ పథకంతో తెలంగాణలోని ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. పాఠశాల ప్రారంభం కావడానికి నలభై ఐదు నిమిషాల ముందే ఈ అల్పాహారం అందించనున్నారు.